బాబా బోధనల తీరే వేరుగా ఉండును. కొంత ముఖాముఖిగా చెప్పుదురు, మరికొంత ఎవరి చేతనో తత్కాలోచితముగా చెప్పిస్తారు, ఇంకొంత పుణ్యగ్రంథ పారాయణం చేయించుట ద్వారా బోధిస్తారు, వేరుగా కొంత స్వప్న సాక్షాత్కారముల్లో బోధించెదరు, ఇంకా అనేక మందికి ప్రత్యక్షముగా అనుభవించేయడం ద్వారా బోధింతురు. ఇక్కడ ఒక ఉదాహరణ చూద్దాం. ఒకానొక లోభియగు ధనికునకు ఉన్న పళంగా బ్రహ్మజ్ఞానం పొందవాలని ఆశ కలిగి సరాసరి షిరిడీ చేరినాడు. మసీదునకు పోయి బాబా పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి తనకు బ్రహ్మజ్ఞానం అనుగ్రహించించో తిరుగు టపాలో వెళ్ళిపోదురన్నాడు. అందుకు బాబా ఆనందం ప్రకటించు, ఓ ధనికుడా, అనేక మంది నా వద్దకు వచ్చి ధనము, ఆరోగ్యము, గౌరవము, ఉద్యోగము, వ్యాధి నివారణము మొదలగు లౌకిక విషయములనే అడుగుదురు గాని నీ వల్ల బ్రహ్మజ్ఞానాన్ని అడుగువారు గాని అందున ఇంత త్వరితముగా అనుగ్రహించమని ఒత్తిడి చేయవారు గాని లేరు. ఇన్నాళ్లకు నీవు వచ్చితివి గాన తప్పక నీకు బ్రహ్మను చూపిదనని పలికి అసలు ఒక బాలుని పిలిచి నందు వద్దకేగి 5 రూపాయలు బదులు తెమ్మనిరి. బాలుడు వెళ్ళినవాడు వెళ్ళినట్లే వెనకకు వచ్చి నందు ఇంటి వద్ద లేడని చెప్పెను. బాబా మరలా ఆ బాలుని బాలా ఇంటికి పంపిరి. వాడు మరలా వట్టి చేతులతోనే తిరిగి వచ్చాడు. ఇట్లు బాబా ఆ అబ్బాయిని 5 రూపాయల అప్పు కోసం 5-6 స్థలములకు పంపుట, ఆ బాలుడు నిష్ఫలముగానే వెనుకకు వచ్చుట జరుగుతోంది. ఇదంతా బ్రహ్మ జిజ్ఞాసువైన ధనికుడు గమనిస్తూనే ఉన్నాడు. కానీ జేబులో నుండి 5 రూపాయలు తీసిచ్చుటకు అతనికి చేతులు రాలేదు. పైగా బాబాగారు, నేను టాంగాను రాను పోను బేరమాడుకుని వచ్చాను, ఆలస్యమైతే బాడుగ ఎక్కువైపోతుంది, కావున అత్యవసరంగా నాకు బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహించడం చిరాకు పెట్టసాగాడు. అప్పుడు బ్రహ్మజ్ఞాన సాధనా విషయమై బాబా ఇచ్చిన ఈ అమృత సందేశమును శ్రద్ధాళులమై మననం చేసుకుందాం. ఓ నేస్తమా, నీకు బ్రహ్మమును చూపుటికే ఈ తంతునంతేను నడుపుచున్నాను. ఇప్పటి వరకు నేను ఏ 5 రూపాయల కోసం ఈ కుర్రవాణిని ఊరంతయు తిప్పితినో ఆ 5 రూపాయల బ్రహ్మము నీ జేబులోనే 50 రెట్లుగా నోట్ల రూపంలో ఉన్నది అనిది. వెంటనే ధనికుడు తన జేబులోని ధనమును తీసిపెట్టగా 25 10 రూపాయల నోట్లున్నాయి. దానితో అతడు కంగు తిన్నాడు, కరిగిపోయాడు. బాబా పాదములపై పడి ఆశీర్వదింప కోరినాడు. అప్పుడు బాబా, ఓయి, నీ నోట్ల బ్రహ్మమును చుట్టు పెట్టుకనుము, నీ దురాశను లోభమును పూర్తిగా వదులుము. ఎవరి మనసు ధనము, భార్య, సంతానమును ఈషణత్రయములందే ఇరుక్కుని ఉండును, ఎవరు అహంకారపూరితులు నిత్యమును ఇంద్రియ విషయములకు గూర్చియే చింతించెదరో వారికి గురుబోధలు నిష్ప్రయోజనము. అందరూ జీవితంలో బ్రహ్మను తెలుసుకొనజాలరు. దానికి కొంత యోగ్యత అవసరము. తాను బద్ధుడనని గ్రహించి విముక్తిని మాత్రమే ఆశించి తదితర సర్వసుఖములను త్యజించినవాడు మాత్రమే ఆధ్యాత్మిక జీవితమునకు అర్హుడు. ఇహపరములందరి విషయములకు మర్యాదలకు విసిగిపోయిన వాడే పారమార్థిక రంగ ప్రవేశమునకు యోగ్యుడు.
ఇంద్రియములన్నియు బాహ్యానుభవములకే పరిమితమైన కాని బ్రహ్మము నెరుగ్గోరువారు బాహ్యమును విసర్జించి లోనున్న ఆత్మను తదేకముగా చూడవలను. పాపమునకు పశ్చాత్తాపం చెందినను పునః పాప మార్గమున పడకుండా మనస్సును నిశ్చలమనరించలేనివాడు ఎంత జ్ఞాని అయినను ఆత్మ సాక్షాత్కారమును పొందలేడు. సత్యము, తపస్సు, అంతర్ముఖత, బ్రహ్మచర్యము ఈ నాలుగింటి సంయోగమునాచరించిన వాడు ఆత్మ సాక్షాత్కారమును పొందలేడు. లోకములో రెండు రకాల వస్తువులున్నాయి. ఒకటి మంచిది, రెండోది సంతోషకరమైంది. మొదటిది పరమునకు, రెండవది ఇహమునకు ప్రతినిధులు. బుద్ధిమంతులు మొదటి దానిని, తక్కిన వారు రెండవ దానిని ఎంచుకుంటారు. ఈ దేహమే రథము, ఆత్మ దాని యజమాని, బుద్ధి దాని సారథి, ఇంద్రియములు గుర్రములు, ఇంద్రియ విషయములే దారులు. గ్రహించు శక్తి లేనివారు చంచల మనస్కులు, ఇంద్రియములను స్వాధీనపరుచుకొనలేని వారు గమ్యమును చేరలేరు. ఎవరు జితేంద్రియులు, నిశ్చల మనస్కులు, గ్రహించు శక్తి కలవారు వారు మాత్రమే జీవన గవ్యమగు విష్ణుపదమును పొందగలరు. తమ విధులను తాము ఫలాపేక్షయుతముగా తృప్తిగా నిర్వహించిన వారికి మాత్రమే మనస్సు నిర్మలమవుతుంది. మనస్సు నిర్మలమైనప్పుడే జ్ఞానము అంటే ఏది శాశ్వతము, ఏది అశాశ్వతమో తెలుసుకొనగలుగుట, వైరాగ్యము అనగా అసత్తునందు అభిమాన రాహిత్యమును కలుగును. అవియే ఆత్మసాక్షాత్కారం వైపు మనల్ని నడిపించును. ఓయి ధనవంతుడా, అహంకారం అణగారిపోవనిదే, లోభము తొలగిపోవనిదే, మనస్సు వాంఛలను విసర్జించినదే ఆత్మ సాక్షాత్కారమునకు అణుమాత్రమైనను అవకాశము లేదు. ఆత్మదర్శనమును కోరితవేని అభిమానమును ఆవలకు నెట్టివేయము. బ్రహ్మజ్ఞానము స్వశక్తితే లభించునిది కాదు, దానికి గురువు యొక్క ఆవశ్యకత ఉన్నది. ఆపై భగవత్ కటాక్షము కావలను. వేదశాస్త్ర పఠనము గాని, యజ్ఞయాగాది కర్మకాండలు కాని, మేధాశక్తి గాని, పురాణ జ్ఞానము కాని ఇవన్నీ మనోనైర్మల్యములకే తప్ప ఆత్మ సాక్షాత్కారం ఇప్పింపజాలవు, ఆత్మానుభూతిని కలిగించలేవు. నాయన, ప్రాణము, ఇంద్రియలాలస, మనస్సు, బుద్ధి, అహంకారము అని ఈ ఐదింటినీ నిర్జించినదే బ్రహ్మమును చూచుట అసాధ్యము. అబ్బాయి, దేనిని జీర్ణించుకొనగలమో, దేనిని వంటబట్టించుకొనగలమో దానినే తీసుకొనవలను. దాని ద్వారానే తృప్తిని, తద్వారా ఇతర సద్గుణములను క్రమముగా సాధించుకొనవలను. నా ఖజానా నిండుగానున్నది. ఎవరికేది కావాలనో దానికి వారికి ఇయ్యగలను. కానీ ఇచ్చుటకు ముందు వారందుకు పాత్రులో అపాత్రులో నేను పరీక్షించవలను. నేను చెప్పినది గ్రహించుకుని పాటించినచో నీవు తప్పక మేలు పొందదువు. ఈ మసీదులో కూర్చొని నేను ఎన్నడూనూ అసత్యము పలుకను. బ్రహ్మజ్ఞాన సాధనా విషయమై బాబా ఇచ్చిన ఈ అమృత బోధమును శ్రద్ధాళువులమై రోజూ మననము చేస్తాముగాక.